మార్చి 1న బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం లభించగా 2014 జూన్ 2వ తేదీన దేశంలో 29వ రాష్ట్రంగా తెలంగాణ నూతనంగా అవతరించింది. ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత అమరవీరులదే. అమరుల త్యాగాలం వెలగట్టలేనివి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మహోద్యమంలో మనమంతా భాగస్వాములం. అమరులైన తెలంగాణ బిడ్డలందరికీ నివాళులు అర్పిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాలను అమలు చేస్తున్నాం. తెలంగాణ వాటాగా వచ్చే నీళ్లను రాష్ట్ర ప్రజల తాగునీరు, సాగునీరు అవసరాలకు వినియోగించాలనేది ప్రభుత్వ సంకల్పం. ప్రభుత్వ మరియు ప్రభుత్వ రంగ సంస్థలతో కొత్త ఉద్యోగాలను సృష్టించడానికి, ఉద్యోగ నియామక ప్రక్రియలో పారదర్శకంగా పనిచేయడానికి తగిన చర్యలు మా ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో భాగంగానే నియామక ప్రణాళిక క్యాలెండర్ను ప్రకటించడం జరిగింది. ఇచ్చిన హామీలను, అభివృద్ధి కార్యక్రమాలను అమలు పరచాలనే దృఢదీక్షతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు తొలిమెట్టుగా రాష్ట్ర మహిళలందరికీ ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించాము. ఇప్పటి వరకు జిల్లాలో 14 కోట్ల 82 లక్షల మంది మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించడం ద్వారా దాదాపు 535 కోట్ల 82 లక్షల రూపాయల ప్రయాణ ఛార్జీల రూపంలో ఆదా చేసుకోవడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకం కింద అర్హులైన వారందరికీ వైద్య ఖర్చుల నిమిత్తం 5 లక్షల రూపాయల పరిమితిని 10 లక్షల రూపాయలకు పెంచడం మా ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం. ఈ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు సుమారు 11,000 మంది ఉచిత వైద్య సేవలు పొందడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లను అర్హులైన వారందరికీ సరఫరా చేస్తున్నాం. జిల్లాలో 1,97,973 మంది కుటుంబాలకు లబ్ధి చేకూర్చడం జరిగింది. సబ్సిడీ కింద లబ్ధిదారులకు ఉపయోగించిన 2,46,681 సిలిండర్లకు గాను 7 కోట్ల 37 లక్షల రూపాయలను చెల్లించడం జరిగింది. పేదలకు సొంతింటి కల నెరవేర్చే ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ప్రారంభించాం. గృహజ్యోతి పథకం ద్వారా నెలకు 200 యూనిట్ల విద్యుత్తును అర్హులైన వినియోగదారులందరికీ ఉచితంగా ఇస్తున్నాం. మన జిల్లాలో ఇప్పటి వరకు 3,40,000 కుటుంబాలకు జీరో బిల్ జారీ చేయడం జరిగింది. ఈ జీరో బిల్లులకు ప్రభుత్వం 42 కోట్ల 14 లక్షల రూపాయలను సబ్సిడీగా చెల్లించడం జరిగింది. ఈ పథకాలన్నీ మా ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులలో మేము ఇచ్చిన హామీలకు అనుగుణంగా అమలు పరిచాం. రైతు పంట రుణమాఫీ కింద 2 లక్షల వరకు రుణమాఫీ చేశాం. జిల్లాలో 87,586 మంది రైతులకు 660 కోట్ల 72 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది.
అలాగే ఇతర హామీలన్నింటినీ సత్వరమే పూర్తిగా అమలు చేసి తీరుతాం. ఒక ముక్కలో చెప్పాలంటే ఎన్నికల సమయంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణలో స్థాపిస్తామని ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి నిరంతరంగా కృషి చేస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన వారందరికీ అందేలా రంగారెడ్డి జిల్లా సర్వతోముఖాభివృద్ధిగా కృషి చేస్తున్న మన గౌరవ పార్లమెంటు సభ్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, రాచకొండ, సైబరాబాద్ పోలీస్ కమిషనర్లకు, జిల్లా అధికార యంత్రాంగం, పాత్రికేయ మిత్రులకు నా శుభాభివందనలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.